మరి ప్రపంచ పరిస్థితులు మారుతున్న ఈ సమయంలో భారతీయులు ప్రపంచమంతటా ఉన్నారు. మరి ఏ క్షణాన ఎవరు పొమ్మంటారో తెలియదు, ఎవరు ఏ మూకలు మన మీద దాడి చేస్తాయో తెలియదు. ఉన్నట్టుండి అవసరం వచ్చి నాకు 30 లక్షల మంది కార్మికులు కావాలి మొర్రో అని భారతదేశానికి కాలా వేలాపడి తీసుకెళ్లే ఒక దేశం ఉంటే, అయ్యో మాకు మీరు కావాలి, మీ ప్రజలు కావాలి, మీ కార్మిక శక్తి కావాలి, ఎందుకంటే మీరు మాకు మంచి మిత్రులు అని అవసరం వచ్చినప్పుడు చంకనెత్తుకొని, అవసరం తీరాక ఇది ఎలా ఉందంటే ఓడ దాటే వరకు ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య, తెలుసు కదా మీకు నానుడి. అలాగా మన భారతీయుల పరిస్థితి ఇలా ఉంది. దీన్ని అవాయిడ్ చేయాలంటే ఒక పరిష్కారం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎప్పుడైతే వాళ్ళ దేశంలో ఉన్నారో వాళ్ళ పాస్పోర్ట్ లాక్కుంటున్నారు. ఈ పాస్పోర్ట్ లాక్కుంటే వీళ్ళు విమానం ఎక్కలేరు, భారతదేశం చేరలేరు. మరి ఈ సమయంలో మేధావులంతా కూడా ఏం చెప్తున్నారంటే డ్యూయల్ సిటిజన్షిప్ ఉండాలి. ఏంటండి డ్యూయల్ సిటిజన్షిప్ అంటే ద్వంద్వ పౌరసత్వం ఉండాలి. అంటే సపోజ్ ఒక అమెరికాలో ఉన్నాడు మన పిల్లలు, వాడికి అమెరికాలో పౌరసత్వం ఉండాలి, భారతదేశంలో పౌరసత్వం ఉండాలి. మరి ఈ పాస్పోర్ట్ ఎలాగా? ఈ పాస్పోర్టు అతని యొక్క ఫింగర్ ప్రింట్. ఎందుకంటే ఫిజికల్గా ఏ కాపీ ఉన్నా సరే, సాఫ్ట్వేర్గా ఏ కాపీ ఉన్నా సరే, సెల్ లాక్కొని అల్లేసి ఎలక్ట్రిక్ లాక్కొని నానా యాగి చేస్తున్నారు. ఇప్పుడు ఫింగర్ ప్రింట్ మాత్రమే అతని పాస్పోర్ట్ అతని ఐడెంటిటీగా చేసి మన యువతరాన్ని మన దేశంలో నుంచి బయటికి వెళ్ళి మనకి అంతా అనిపిస్తుంది కదా, హాయిగా అక్కడికి వెళ్ళిపోయి డబ్బు సంపాదించేసుకున్నారు, వీళ్ళు బాగా మేటేసిపోతున్నారు, ఆ స్థలం కొనేశారు, ఈ స్థలం కొనేశారు అని ఇదే చూస్తున్నా. కానీ అక్కడ ఏదైనా పరిస్థితి అడ్డం తిరిగితే దిక్కెవరండి? దేశం కానీ దేశంలో రాత్రిపూట పాపం ప్రయాణం చేసి వస్తూ ఉంటే ఎవడు ఏ దుర్మార్గుడు ఎక్కడి నుంచి పడతాడో తెలియదు, ఎవడు ఏం చేస్తాడో తెలియదు, కత్తిపడి పొడుస్తాడో మానభంగం చేస్తాడో ఏమీ తెలియదు, గన్ను పెట్టి కాల్చేస్తాడు. నేను అన్ని దేశాల్లో గన్ కల్చర్ ఎక్కువైపోయింది. మరి ఇలాంటి స్టేజ్లో ప్రభుత్వంగా మన మోడీ గారు చక్కగా ఆలోచించాలి. కేవలం ఒక వ్యక్తి యొక్క ఫింగర్ ప్రింట్ ఒక వేలు కాదు, ఆ 10,000 ఏ వేలు తెచ్చైనా సరే అది అతని యొక్క పాస్పోర్ట్ కింద మారాలి ఎయిర్లైన్స్లో. అప్పుడు వాళ్ళు ఎక్కడున్నా సరే ఎలాగున్నా రాగలుగుతారు. నాకున్న కొద్దిగా ఈ నాలెడ్జ్తో నేను చెప్పగలుగుతున్నప్పుడు మీరు కనుక అజిత్ దోవల్ గారికో లేకుంటే మన పెద్ద మేధావులు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరికైనా చెప్తే దీని మీద వర్కౌట్ చేసి ఒక 3 నెలల్లో మన భారతీయుల కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంకోటి ఏంటి, ఎందుకు చేయాలి? వాళ్ళు పంపించే డబ్బులు మనకి విదేశంగా ఇవి పెరుగుతున్నాయి, నిల్వలు పెరుగుతున్నాయి కదా, ఎంత అద్భుతం. మరి ఈ రోజున మనకి ఇంత విదేశంలో ఉన్నాయంటే కారణం మన భారతీయులు కష్టపడి పంపించే డబ్బే కదా. ఆలోచించిన మోడీ గారు. సివిఎన్.